అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానరకేసరి.
శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గజకర్ణాయ నమః, ప్రమద గణపతాయ నమః, శూర్పకర్ణాయ నమః, లంబోదరాయ నమః, లంబోదరం వికటం విఘ్నరాజం గణాధిపతే నమః, లంబోదరం వికటాయ నమః, గణాధిపతే నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, గణాధిపతే నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, విఘ్నరాజాయ నమః, ప్రమద గణపతే నమః. వినాయక స్వామి.
ఫైనల్గా మనం గుడికైతే వచ్చామన్నమాట. లడ్డు తీసుకొచ్చాము కాబట్టి ముందు పూజ చేయించాము. పూజారి అయితే లడ్డు పైన పెట్టేశాడు మామూలుగా వినాయకుడి చేతిలో. సో మనం ఈ పూజ అంతా చేయించుకొని ఫైనల్గా పూజ అయితే చేయించాము. పూజారి టెంకాయ అయితే కొడతా ఉన్నాడు అనమాట. సో దానికని మనం కూడా హారతి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. పూజారి అయితే పూజ చేస్తూ ఉన్నాడు అనమాట. అందుకని మనం కూడా సైలెంట్గానే ఉన్నాము. వన్స్ పూజ అయిపోతే మన ఫార్మాలిటీస్ మనం కూడా చూసుకోవాలన్నమాట. పూజారి మంచిగా అయితే పూజ కూడా ఫినిష్ చేసాడు. ఇంకా ఫైనల్గా నన్నే అగ్గిపెట్టించి ఈ విధంగా హారతిలో కర్పూరం వెలిగించమని చెప్పాడు. సో ఆ పక్కన దీపం ఉంది, దాన్ని వెలిగించమన్నాడు. సో దాంట్లో వెలిగించాను, ట్రై చేస్తున్నాను. కాకపోతే అది ఒకసారి కూడా కాలిందనమాట నాకు కూడా. సో ఎలాగో అలా ట్రై చేసి హారతిలో అయితే కర్పూరాన్ని అయితే ఎలాగో అలా వెలిగించి స్వామికి ఇచ్చాను. ఫైనల్గా కర్పూరం వెలిగించాను. స్వామి అయితే హారతి తీస్తున్నాడు మన వినాయకుడికి. వన్స్ వినాయకుడి హారతి అయిపోగానే మనకి హారతి ఇస్తాడు అనమాట. ఈయన మనకి కొద్దిగా ఫేవరెట్ పూజారి అనమాట మాకు ఊర్లో.
మంచిగా కూడా మనకి పూజ అయితే చేశాడు, హారతి కూడా ఇచ్చాడు. మనం ఎంతో కొంత హారతిలో వేసుకొని హారతి తీసుకొని కుంకుమ అయితే పెట్టుకున్నాము. మళ్ళీ ఆయన మళ్ళీ దండం పెట్టుకో అన్నాడు స్వామి. స్వామి కోసం మళ్ళీ మనస్తృప్తిగా మళ్ళీ దండం పెట్టుకున్నాను. సో ఇదంతా ఎందుకు పూజ అని అడుగుతున్నారు చాలామంది. సో మన తీర్థం కూడా ఇచ్చాడు, తీర్థం కూడా తీసుకున్నాము. ఎందుకంటే ప్రతి ఇయరు లడ్డు అనేది మ్యాక్సిమం మనమే ఇస్తూ ఉంటాం అన్నమాట. దే దేవుడికి అరచేతిలో పెట్టేదానికి ప్రతి ఇయర్ ఎంతో కొంత పెంచుకుంటూ పోతున్నాం. ఈ ఇయరు నాలుగు కేజీల నాలుగు ముక్కాలు కేజీ పెట్టామన్నమాట. ప్రతి ఇయరు కాలు కేజీ కానీ కేజీ కానీ పెంచుకుంటూ పోతూ ఉన్నాం అన్నమాట. సో దానికోసం ఈ పూజ అయితే చేస్తున్నాము. అందరూ వెళ్ళిన తర్వాత మనం ఈ పూజని అయితే స్టార్ట్ చేసాం అనమాట. మధ్యలో ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, వాళ్ళకి మళ్ళీ డిస్టర్బెన్స్గా ఉంటుంది, మనకు డిస్టర్బెన్స్గా ఉంటుంది అనేసి ఫైనల్గా మన లడ్డు అయితే పెట్టేసాం స్వామికి అరచేతిలో. ఆ మూమెంట్స్ అయితే మనకు చాలా హ్యాపీగా ఉందన్నమాట, వినాయకుడికి మనం లడ్డు ఇచ్చామనేసి. సో ఇలాగ ఎంతమంది చేస్తుంటారో ఏందో కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.